తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పుష్కల కాలం గడుస్తున్నది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితి బాగుపడుతుంది, నాణ్యమైనటువంటి విద్య పేద విద్యార్థులకు అందుతుందని చెప్పి భావించి పన్నెండు వందల మంది విద్యార్థులు ప్రాణత్యాగాలు చేశారు. దాదాపు లక్షలాది మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి రైలు రోకోలు, అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు చేసిన ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈ ఈ పన్నెండేళ్ల కాలంలో రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు గడుస్తా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఇవాళ పాడ మీదకి ఎక్కింది. ప్రైవేట్ విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఇవాళ పల్లకిలో మోస్తున్న పరిస్థితి ఇవాళ పాలకులు వ్యవహరిస్తా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు గడుస్తా ఉన్నప్పటికీ ప్రజాపాలన పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండేళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి. ఈ రెండేళ్ల కాలంలో ఇప్పటి వరకు కూడా విద్యారంగానికి విద్యారంగానికి ఇవాళ మంత్రి మంత్రిని కేటాయించడం కేటాయించకపోవడం అత్యంత శోచనీయం. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు పన్నెండు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి. దీని మూలంగా అనేక మంది విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్యను అందుకోలేకపోతా ఉన్నారు. తమ చదువుల్ని మధ్యలోనే ఆపేసి వాళ్ళ జీవితాలను కూడా మొత్తం కోల్పోయేటువంటి పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు కానీ, జూనియర్ కళాశాలలు కానీ, ఉపాధ్యాయ పోస్టులు కానీ, అధ్యాపక పోస్టులు కానీ అనేక రకాల ఖాళీగా ఉన్నాయి. అన్ని జిల్లాలలో కూడా డిఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎంఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తక్షణమే ఈ పోస్టులు మొత్తం కూడా భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ఇరవై మూడో తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించబోతా ఉన్నాం. ఈ బంద్కు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు, అదేవిధంగా విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రైవేట్ యాజమాన్యాలు మొత్తం కూడా సహకరించి జయప్రదం చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా మేము చేస్తూ చెప్తున్నటువంటి డిమాండ్ ఒకటే, ఇవాళ ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుందాం, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. అందులో భాగంగానే ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో డిఎఫ్ఆర్సీని ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో ఫీజుల నియంత్రణ కమిటీని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ పైన కానీ అదే జిల్లా యంత్రాంగం మీద కూడా ఉందని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి ఫుడ్ను అందించాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీద ఉన్నది. ఇవాళ నాణ్యమైనటువంటి ఫుడ్ అందించకపోవడం మూలంగా కాంట్రాక్టుల ద్వారా ఇవాళ సప్లై చేయడం మూలంగా నాసిరకమైనటువంటి వస్తువులు అందిస్తా ఉన్నారు. దీంతో అనేక రకాల గురుకులాల్లో కానీ, కేజీబీలో కానీ, లేదా ప్రభుత్వ పాఠశాలలో కానీ మధ్యాహ్నం భోజనం చేసేటువంటి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి అనేక మంది విద్యార్థులు ఇవాళ అవసరాలకు గురవుతున్న పరిస్థితి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి నాణ్యమైనటువంటి ఫుడ్ ఫుడ్ను అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంటర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ఇరవై మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బంద్లో భాగంగా అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.